Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను పెసరపప్పు కిచిడి తయారు చేసుకునే విధానం చూపిస్తున్నాను. కిచిడి కోసం నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నా. నార్మల్ రైసే తీసుకుంటున్నా. ఇక్కడ హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుంటున్నా. తీసుకొని బియ్యాన్ని పప్పును ఒక 2 టైమ్స్ కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత హాఫ్ అన్ అవర్ సేపు బియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన రైస్ పప్పు త్వరగా ఉడుకుతుంది, పొడి పొడిగా అవుతుంది రైస్. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: హోల్ గరం మసాలా, ధనియాల పొడి, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆయిల్. పాలతో పాటు పాల మీద మీగడ కూడా వేసేసుకోవాలి. క్యారెట్, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, నెయ్యి. ఇక్కడ కూరగాయలను మంచిగా కడుక్కొని కట్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను ఈలపీటతోటే కట్ చేసుకుంటున్నా. నాకు చాకుతోటి కంటే ఈలపీటనే మంచిగా కట్ చేయవస్తుంది. చాకుతోటి కూడా కట్ చేస్తా కానీ చాలా తక్కువ. ఈలపీటనే బాగా యూజ్ చేస్తా. క్యారెట్ను దానిపైన ఉన్న తొక్కను తీసేసి నార్మల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ ఈ మూడింటిని ఒకటేసారి వేసేసుకోవాలి. క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి మగ్గడానికి ముందు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వలన త్వరగా మగ్గిపోతాయి. 5 మినిట్స్ మగ్గాలి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అందులో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని అవి మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. 1.5 గ్లాస్ రైసు, హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకొని కడిగేసి పెట్టేసుకున్నా కదండి ముందే. వాటికి తగ్గట్టు వాటర్ని 2 గ్లాసెస్ వేసేసుకుంటున్నా. హాఫ్ గ్లాస్ పాలతో పాటు పాల మీద మీగడ కూడా వేసేసుకుంటున్నా. పాల మీద మీగడ పాలు వేయడం వలన కిచిడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా వాటర్ మగ్గుతుంటే అందులో ముందే నానబెట్టి పెట్టేసుకున్న రైస్ని పప్పుని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపి రైస్ మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. కొత్తిమీర వేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇక్కడ కిచిడికి రైతా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ రైతా ప్రిపేర్ చేసుకుంటున్నా. రహిత కోసం ఇక్కడ పెరుగుని తీసుకొని ఇట్లా వీడియోలో చూపించే విధంగా బాగా కలుపుకోవాలి. ఇట్లా క్రీమీ క్రీమీగా వచ్చిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. కట్ చేసి పెట్టేసుకున్న క్యారెట్ను, కొత్తిమీరను, ఆనియన్స్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పెసరపప్పు కిచిడికి చాలా మంచి కాంబినేషన్ అండి. దాంట్లో గ్లాసు వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, రైతా రెడీ.
కిచిడికి మంచి కాంబినేషన్ రైతా కాబట్టి నేను రైతా కూడా చేసేసుకున్నా.
రైతా అనేది పెసరపప్పు కిచిడికి చాలా మంచి కాంబినేషన్ అండి. ఈ రెండు కలుపుకొని తింటుంటే సూపర్ ఉంటుంది అసలుకి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అంతేనండి, రహిత కిచిడి రెడీ. చాలా టేస్టీగా. ఓకేనండి, బాయ్.